ఇక్కడ మల్లె తోటలో కూర్చొని మురిసిపోతుంది నేనేనండి. ఇది మా అక్క వాళ్ళ మల్లె తోట అనమాట. వెళ్తే అలా సరదాగా ఫోటోలు దిగాను. హలో అండి, అందరికీ నమస్తే. ఇది నా పాత గార్డెన్. నేను రెంటెడ్ అపార్ట్మెంట్లో గార్డెన్ చేశాను కదా, ఆ ఫో ఆ వీడియో అనమాట. ఇది మిస్ అయిపోయింది అనుకున్నానండి. మొన్న ఏదో పాత వీడియోలో అమ్మ ఏదో ఫోటో అడిగితే ఆ ఫోటో కోసం చూస్తుంటే ఈ వీడియో దొరికిందనమాట. చాలా హ్యాపీ అనిపించింది. కొంచెం ఫోన్ తిప్పుకొని చూడండి ప్లీజ్, ఎక్స్క్యూజ్. అప్పటికి నేను యూట్యూబ్ చా స్టార్ట్ చేయాలని ఆలోచన నాకు లేదు, చేస్తానని కూడా తెలియదు. వీడియోలు వీడియోకి అయితే ఎలా తీయాలి, షార్ట్కి అయితే ఎలా తీయాలని అంత అవగాహన అయితే నాకు లేదు. అప్పుడు లేదో మురిసిపోతే అలా తీసుకున్నాను అనమాట. చూసారా అప్పట్లో స్పీకర్ బాక్స్కి వచ్చిన థర్మాకోల్ బాక్సుల్లో ఇదిగోనండి ఆంటీ ఇచ్చిన ఫస్ట్ చామంతి మొక్క అనమాట అది. ఇంకా మందారాలు చూసారా, వైటు, పింక్, ఎల్లో, గంధం కలరు, మన దేశీ మందారం అన్నీ ఉండేయండి నా దగ్గర. ఇది నా పాత గార్డెన్, అంటే ఫస్ట్ గార్డెన్ వీడియో అండి. అసలు దొరికినందుకు చాలా హ్యాపీగా ఉంది. డిలీటెడ్ వాటిల్లో చూస్తే ఉంది, నేను మళ్ళీ రీఫ్రెష్ చేసుకున్న దీన్ని మీకు చూపిద్దామని. ఇది నా ఫస్ట్ గార్డెన్ వీడియో అండి. ఇదిగోండి, ఇది గంధం కలర్ మందారం. ఇంకా అటువైపు ఏమో ఎల్లో కలర్ మందారం ఉంది. ఇటువైపు అటువైపు మధ్యలో గ్యాప్ ఇచ్చి ఆ వాటర్ ట్యాంక్ నిండిన నీళ్ళు కూడా వేస్ట్ కాకుండా దాని కింద ఒక టబ్బు పెట్టేసి ఆ నీళ్ళే మొక్కలకి పోసుకునేదానండి. పైన ట్యాప్ లేదు ఈ అపార్ట్మెంట్కి కూడా, పైన ట్యాప్ లేదని ఇంకా పద్దాక మొయ్యలేక వాటర్ ట్యాంక్ నిండిన నీళ్ళు పడతాయి కదా, అవి పెట్టుకునేదాన్ని అనమాట. చూసారా మన దేశీ ఎర్ర మందారం ఎంత బాగుందో. ఎర్లీ మార్నింగ్ తీసిన వీడియో అండి. ఇదిగోండి, ఇంకా పింక్ విచ్చుకోలేదు అప్పటికి. ఇవి చాలా లేటుగా విచ్చుకుంటాయి, చాలా లేటుగా ముడుచుకుంటాయండి పింక్ మందారం. ఇదిగోండి పచ్చిమిర్చి మొక్కలు. ఇది నా ఫస్ట్ టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసింది ఈ పువ్వు, ఈ చెట్టుతోనేనండి. పింక్ మందారాలు హైబ్రిడ్. మా ఇప్పుడు గార్డెన్లో ఉన్న కరివేపాకు కరివేపాకు మొక్క కూడా ఇదేనండి. అప్పటి నుంచి ఒకటే రన్ అవుతుంది నా దగ్గర. ఇదిగోండి దేశీ మందారం, ఇంకా పింక్ మందారం, వైట్ మందారం. పింక్ వైట్ పక్క పక్కన పెట్టడం వల్ల రెండు కలిపి ఒక పువ్వులాగా వచ్చిందండి. చూపిస్తాను నేను. ఇదిగోండి ఎర్ర మందారాలు, ఎర్ర మందారాలు మొక్కలు రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి. ఇంక ఇటువైపు ఉన్నాయండి, మధ్యలో గ్యాప్ వదిలేసి ఇదిగోండి ఇటువైపు పెట్టుకున్నాను మళ్ళీ. ఇందులో చూసారా ఎంత పొన్నగంటి కూర ఉందో. అదేమో ఆకాకరండి. అప్పుడు రెండు దుంపలు ఉండాలని తెలియదు. ఆకాకర గింజలు మనం కూరకు తెచ్చుకుంటాం కదా, అవి వేసేస్తే మొక్కలు వచ్చేసినాయి అనమాట. అది అలా ఉంచేసా. ఇదిగోండి సన్నజాజి అంట ఆ బకెట్లోది. ఇందులో చూసారా ఎంత పొన్నగంటి కూర ఉందో. పక్కనేమో పసుపు అండి. ఇక్కడే నా పసుపు పంట స్టార్ట్ అయిందనమాట. ఈ దుంపలతో స్టార్ట్ చేశాను పసుపు అనేది, ఇప్పుడు అలా స్ప్రెడ్ అయింది. ఇదిగోండి వామాకు కూడా ఇక్కడ. జాంకాయలు చూసారా, అసలు నాకైతే అప్పుడు ఎంత హ్యాపీ అండి. ఈ చెట్టు అయితే ఐదారు కాయల దాకా కాసిందండి. ఓన్ హౌస్కి వచ్చాక ఉడతలు కొరికేసి చెట్టు ఎందుకో చచ్చిపోయింది. మరి వాతావరణం మారో ఏమో కానీ అసలు మంచి చెట్టు అండి ఇది. అసలు ఎంత తీయగా ఉన్నాయంటే పంచదార అంత తీపి. ఆ బకెట్ చూసారా, టెన్ లీటర్స్ బకెట్లో పెట్టాను నేను. చూసారా గమ్ముది. ఇగోండి పూత ఎంత బాగా. ఇది విత్తనంతో వచ్చిందండి, నేను అసలు కొనింది అయితే కానే కాదు. మనం దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదాలు అయ్యి కంపోస్ట్లో వేస్తాం కదా గింజలు అవి, అలా మొలిసి వచ్చిందేనండి. అసలు నేను అసలు వేసింది కూడా కాదు, ఇది మొక్క తెచ్చింది కూడా కాదు. అప్పుడు నాకు గ్రాఫ్టెడ్ మొక్కలు ఉంటాయని కూడా నాకు తెలియదు అసలు. ఇదిగోండి ఇందులో పచ్చిమిర్చి, అదేమో తుమ్మాకు.
ఇదిగోండి ఈ గులాబీలు. ఈ గులాబీలకి కేర్ తీసుకోకపోతే ఊరికే చనిపోతాయండి. నేను ఊరు వెళ్ళడం వచ్చేసరికి ఇవి చనిపోవడం అలా జరిగేది. అందుకే నేను ఎక్కువగా గులాబీ మొక్కలు పెట్టను అనమాట. ఇటు ఇటువైపు కొన్ని మందార మొక్కలు ఉన్నాయి. ఇదిగోండి ఎల్లో ఎల్లో అండ్ మెరూను ఇటువైపు ఉంది. ఇంకా అదిగోండి గోరింటాకు చెట్టు కూడా ఇక్కడదే అనమాట. ఇప్పుడు అపార్ట్మెంట్లో పెట్టింది కూడా ఈ గోరింటాకు మొక్క. అదిగోండి ఎల్లో ఎన్ని పూలు వచ్చాయోనండి నాకు అసలు ఇక్కడ కుండీలోనే చాలా పూలు వచ్చాయి నాకు. కాకర తేమో తేగేమో పైకి పాకిచ్చాను. ఇదిగోండి పువ్వు ఎంత బాగుందో కదా పువ్వు, చూసారా అసలు. ఇక్కడ స్టార్ట్ అయిందండి నా గార్డెన్ జర్నీ అనేది. అంటే terrace garden, light weight terrace garden అనేది. కాకర తీగేమో పైకి పాకిచ్చాను, ఇటువైపు ఏమో బీర తెగ ఉండి. ఇదిగోండి చిట్టు చిక్కుళ్ళు అప్పటి నుంచే నేను పండిస్తున్నానండి. అప్పుడు వైట్ కలర్ ఫ్లవర్స్ అంటే ఇవి మనకి ప్రతిదీ రెండు కలర్స్ ఉంటాయండి. ఏదైనా తెల్ల గోంగూర ఎర్ర గోంగూర లాగా తెల్ల పువ్వు ఎర్ర పువ్వు చిక్కుళ్ళు అలా ఉంటాయి అన్నమాట మనకి. ఇప్పుడు ఎరుపు కణుపు చిక్కుళ్ళు కూడా వస్తున్నాయి కదా, ఒకప్పుడు మనకు తెలిపే తెలుసు, ఇప్పుడు ఎరుపు కణుపు చిక్కుళ్ళు కూడా వస్తున్నాయి కదా, అలాగనమాట. ఇదేనండి గోరింటాకు మొక్క ఇప్పుడు అపార్ట్మెంట్లో ఉండేది కూడా. అప్పుడు అలాగ ఫిల్టర్ బాటిల్స్లో ఇదిగోండి ఇందులో అల్లం ఉంది, పచ్చిమిర్చి ఉంది, ఇదిగోండి కింద అల్లం. ఎంత చక్కగా పెంచుకునేదంటే అండి. పాటింగ్ మిక్స్ ఒకటి ఆర్డర్ పెట్టేదాన్ని, మట్టి దొరకకపోతే పాటింగ్ మిక్స్ ఆర్డర్ పెట్టి దాంట్లో కొంచెం మట్టి కలుపుకొని పెట్టుకునేదాన్ని అనమాట. అప్పట్లో ఏమేం కలపాలి ఏంటని అంతగా అంతగా అవగాహన లేదనమాట, ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్. అందుకని నేను పాటింగ్ మిక్స్ ఆర్డర్ పెడితే పాటింగ్ మిక్స్లో అన్నీ కలిపేసి ఉంటాయి. మనం దానికి కొంచెం మట్టి యాడ్ చేసుకొని కుండీ ప్రి మట్టి ప్రిపేర్ చేసుకోవడం, ఇంకేం దాంట్లో మనం ఇంకేం వేయం అసలు ఎక్స్ట్రా. చూసారా కాకరపాదు పైకి వెళ్ళింది, చిట్టి కాకరపాదు అండి అది. చిట్టి కాకరకాయలు ఉంటాయి. ఇదిగోండి ఇది కలివేరు పూలు కలరు, రెడ్ కలరు, అదే నిండు పింక్ కలరు. ఇది నా పాత గార్డెన్ వీడియో అండి. మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, ఇంకా నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా అనిపించింది నా గార్డెన్? ఇవ్వండి నా మొక్కలు. అటువైపు ఏమో ఆంటీ వాళ్ళ మొక్కలు ఉండేవి, ఇటువైపు ఏమో నా మొక్కలు ఉండేవి అనమాట. అదిగోండి చిక్కుడు పూత భలే ఉంది కదా. అలా కొన్ని కొన్ని మొక్కలు. Bye bye.